తిరుమలకు మనందరము వెళ్తూ ఉంటాం. కానీ అక్కడ స్వామివారి కన్నులు కనిపించకుండా అంత పెద్ద నామం పెట్టి ఎందుకు మూసేస్తారో మీకు తెలుసా? ఒకప్పుడు వెంకటేశ్వర స్వామికి ఇంత పెద్ద నామాలు ఉండేవి కావు. తన కళ్ళతో అందరినీ చూడగలిగేవారు. కానీ ఆ రోజుల్లో అక్కడి అధికారులు ఎవరైనా తప్పు చేస్తే చాలా కఠినంగా శిక్షించేవారు. అది అలాగే కొనసాగడంతో తిరుమలలో స్వామివారి ముందుకు వెళ్ళడానికి అందరూ భయపడేవారు. దాంతో ఆలయంలోని అర్చక బృందం స్వామివారి కళ్ళ ముందు జరిగే పాపాలను చూస్తే కఠినంగా శిక్షిస్తారు అని భావించి వెంకటేశ్వర స్వామి కన్నులు కనిపించకుండా నామంలో కొంచెం కర్పూరం కలిపి ఆ నామాన్ని వెడల్పుగా పెట్టి కళ్ళను మూసేశారు. కానీ పూర్తిగా కళ్ళను మూసేస్తే స్వామివారి ఆగ్రహానికి బలవుతారు అని భయపడి వారంలో ఒక్క రోజైన లక్ష్యవారం మాత్రమే ఆ పెద్ద నామాన్ని తీసి చిన్న నామం పెట్టి వెంకటేశ్వర స్వామి వారి నేత్ర దర్శనాన్ని అందరికీ కల్పిస్తారు. అదే రోజు స్వామివారి నగలను తీసేసి స్వామివారి నిజరూప దర్శనాన్ని చూపిస్తారు. అదే విధానం ఈ రోజు వరకు కొనసాగుతుంది. మీలో ఎవరైనా స్వామివారి కళ్ళను